విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ఈరోజు పోలుస్తున్నారు అంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మీకు భారం అయిందనా అర్థం? అక్కడున్నటువంటి కార్మికుల యొక్క భారం మీ మీద పడుతుందనా? అక్కడ యొక్క కార్మికుల ఉద్యోగాలు కావచ్చు, వాళ్ళ జీతాలు కావచ్చు, అది మీకు భారంలా కనిపిస్తుందా? మొత్తానికి మొత్తం ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రాజెక్టు మొత్తం కూడా చంద్రబాబు నాయుడు గారికి భారంగా కనిపిస్తుంది కాబట్టి వైట్ ఎలిఫెంట్ అని చెప్పేసి ఈరోజు మీరు కంపేర్ చేస్తూ మాట్లాడుతున్నారు. నేను అడుగుతా ఉన్నాను, ఈ భారాన్నే మీరు వైట్ ఎలిఫెంట్ థియరీ అని అంటున్నారా చంద్రబాబు నాయుడు గారు? మాకు అర్థమైందైతే ఇది, ఇంకేదన్నా ఉంటే మీరు చెప్పండి. ఎంతోమంది చెప్తూనే ఉంటారు, మనం కూడా చూస్తూనే ఉన్నాము. చంద్రబాబు నాయుడు గారి జర్నీ అంతా కూడా ఆయన ముఖ్యమంత్రి ఇన్ని సంవత్సరాల నుంచి, పద్నాలుగు సంవత్సరాల నుంచి కూడా పరిపాలన పరంగా చూస్తూ ఉన్నాము. అందరికీ తెలుసు చంద్రబాబు నాయుడు గారి మైండ్ సెట్, ఆయన యొక్క ఫిలాసఫీ ప్రైవేటైజేషన్. ఇక ఒక ఫార్ములా ఎంచుకున్నారు, ప్రైవేటైజేషన్. ప్రతీది కూడా ఆయన అధికారంలోకి వస్తే, జనరల్గా ఏ ముఖ్యమంత్రి అయినా కూడా అధికారంలోకి వస్తే అక్కడ ఉన్నటువంటి ఆ గవర్నమెంట్ సెక్టార్ని, పబ్లిక్ సెక్టార్ని స్ట్రెంగ్తన్ చేయాలి, ఆ పబ్లిక్ సెక్టార్ని బాగా చూసుకోవాలి, ఇంకా కావాల్సినటువంటి అన్ని విధాలుగా ఆ చక్కటి అడ్మినిస్ట్రేషన్ ఇవ్వాలి, ఉన్నటువంటి ఆ గవర్నమెంట్ సెక్టర్ని స్ట్రెంగ్తన్ చేస్తూ ముందుకు వెళ్ళాలని చెప్పేసి అడ్మినిస్ట్రేషన్ ముందుకు వెళ్తుంది. కానీ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే మాత్రం అది చాలా డిఫరెంట్గా ఉంటుంది, రివర్స్గా ఉంటుందనే చెప్పాలి. ఎందుకనంటే ఆయన పబ్లిక్ సెక్టార్ని కిల్ చేయాలి, పబ్లిక్ సెక్టార్ని చంపేయాలి, ప్రైవేట్ సెక్టార్ని ఎంకరేజ్ చేయాలి. ఇది చంద్రబాబు నాయుడు గారి ఫిలాసఫీ. అందుకే అంటా ఉన్నాను, చంద్రబాబు నాయుడు గారి నైజం ఎప్పుడు కూడా ఈ ప్రైవేటైజేషన్ అనేటువంటి ఒక ఫార్ములాలో ముందుకు వెళ్తూ ఉంటారు. అదే మనం ఇక్కడ కూడా చూస్తూ ఉన్నాము. ఎందుకంటే హీఈస్ చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి, he's pro private, not pro poor. ఎందుకని అంటున్నా అంటే, ఎప్పుడైనా వారి మాటల్లో మనం చూస్తూ ఉంటాము, నేను సంపద సృష్టిస్తా అంటారు. సంపద సృష్టించడం అంటే ఏంటి? ఇక్కడ ఉన్నటువంటి ఈ ఈ పేదవాళ్ళని కావచ్చు, రైతులను కావచ్చు, మరి ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి అన్ని డెవలప్మెంట్స్ని కావచ్చు, అన్నీ కూడా ఏదైతే ఈ ప్రజల తాలూకా ఆస్తులు, ప్రభుత్వంలోని ఆస్తులన్నీ కూడా ప్రైవేట్ వాళ్ళకు అప్పచెప్పడము, వాళ్ళు సొమ్ము చేసుకోవడం అనేదే సంపద సృష్టించడం చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం అదే. ఇక మాట్లాడితే అంటారు నేను పేదరిక నిర్మూలన కోసం పనిచేస్తానని అంటూ ఉంటారు చంద్రబాబు నాయుడు గారు. పేదరిక నిర్మూలన కోసం కాదు, పేదలనే నిర్మూలించేందుకు చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తారు. అదే మనకు స్పష్టంగా అర్థమవుతుంటుంది. ఇక ఇప్పటి పరిస్థితి ఏంటి, ఈ రాష్ట్ర పరిస్థితి ఏంటి అనేది పక్కన పెట్టి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా Vision twenty forty seven twenty fifty seven అని చెప్పేసి ఇక ఏవో ఎలివేషన్లు వేసుకొని ఎక్కడ లేని ప్రజెంటేషన్లు అన్నీ తెచ్చి ఎప్పటి గురించో చెప్తాడు. ఈ రోజు పరిస్థితి ఏంటి, ఈ రోజు ఈ రాష్ట్రంలో పరిస్థితి ఏంటి, రాష్ట్రానికి అవసరమైనటువంటి ప్రాజెక్టులు ఏంటి, ఈ రాష్ట్ర ప్రజలకు ఏం కావాలి, రాష్ట్ర ప్రజల బాధలు ఏంటి, రాష్ట్ర ప్రజలకు కావాల్సినటువంటి అవసరాలు ఏంటి అనే దాని మీద ఏమాత్రం కూడా చంద్రబాబు నాయుడు గారికి చిత్తశుద్ధి ఉండదు. చంద్రబాబు నాయుడు గారికి ఇవేవి కూడా అవసరం లేనటువంటి అంశాలు. ఎంతసేపు ప్రైవేటైజేషన్ లేదా ఇక ప్రొజెక్టెడ్ విజన్ గురించి వాటికి సంబంధించినటువంటి ఎలివేషన్ల గురించే ఆయన ఎంతసేపు కూడా ఫోకస్ చేస్తూ ముందుకు వెళ్ళటం మనం చూస్తూ ఉన్నాం. మేము అదే అడుగుతా ఉన్నాము, ఇప్పుడు ఇప్పుడున్నటువంటి ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ అనేటువంటి అంశం గురించి అసలు మీ క్లా మీరు చెప్పకనే మీరు ఈ వైట్ ఎలిఫెంట్ అది ఇది అని చెప్పేసి మీ మీ ఇన్సైడ్ మీ మైండ్ సెట్లో ఉన్నటువంటి ప్రైవేటైజేషన్ని మీరు రబ్ చేసే పని చేస్తూ ఉన్నారు. అదే మాకు స్పష్టం అవుతా ఉంది. ఎందుకంటే మనము రీసెంట్గా చూసాము, సిఐఐ సమ్మిట్ ప్రెస్ మీట్లో చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడారో మనకు అర్థమవుతుంది. ఒకసారి ప్లే చేయమ్మా.
ఏది కాదయ్యా, నువ్వు ఇంట్లో పడుకొని పని చేయకపోతే ఎట్లయ్యా? గుర్తుపెట్టుకోవాలి. మీరందరూ కూడా ఏం తయారయ్యారంటే ఊరికే జీతాలు ఇస్తారా? పని చేయాలి కదా. ప్రతి ఒక్కసారి కేంద్రం రాష్ట్రం డబ్బులు ఇస్తుందా? మీరు కూడా గుర్తుపెట్టుకోవాలి, పని చేయాలి. పని చేయకపోతే ఎన్నిసార్లు గవర్నమెంట్ ఎక్కడి నుంచి డబ్బులు తెచ్చిస్తామండి? ఇది ట్యాక్స్ పేయర్స్ మనీ కదా. ఇది ఎఫిషియన్సీ ఉండాల్సిన పని లేదా? ఆంధ్రుల హక్కు విశాఖ ఉక్కు. మనం పని చేయకుండా దాన్ని వైట్ ఎలిఫెంట్ మారి పెట్టుకుని కూర్చుంటారు ఇంట్లో. పని చేయించాలి, మనం కూడా పని చేయాలి, కష్టపడక్కర్లేదు. దాన్ని సిస్టమేటిక్గా రన్ చేసి ప్రొఫెషనల్గా రన్ చేస్తే అది వైబుల్ అవుతుంది ఆటోమేటిక్గా. కాబట్టి నువ్వు కూడా ఎంతో పని అన్సెటిల్, ఏమి అన్సెటిల్మెంట్ ఉంది దాంట్లో? ఎవరు చెప్పారయ్యా నీకు? ఎవడు చెప్పాడు? బుద్ధి ఉండాలి. ఏం ఏం తీసుకోవాలి? ఏం తీసుకుంటారు? పన్నెండు వేల కోట్లు ఇస్తే ఏం తీసుకుంటారు? నీకు వచ్చి మీ ఇంటికి వచ్చి చెప్పాలా నేను ప్రైవేట్ చేయనని? ఎన్ని ఎన్ని గంటలు చెప్పాలి? తమాషాగా ఉంది మీకు. ఒక నేను కూడా చూస్తున్నాను కొంతమందిని కావాలని ఏదో కలబెడతానే ఉండాలని కలబెడతా ఉంటారు. వాళ్ళకి ఏం పని లేదు. మొన్న ఇదే మరి నాకు అక్కడ ఒకటి జరిగింది. ఏ ఇండస్ట్రీ రానివ్వకుండా చేస్తే కెమికల్ ఫ్యాక్టరీలో పీడీ కింద పెట్టినాక అన్ని సెట్ అయిపోయినాయి. ఎత్తుపోయి లోపలేస్తే ఇంక ఇంటర్ డిస్టర్బెన్స్ లేదు, అన్ని ఇండస్ట్రీస్ బాగున్నాయి, రాష్ట్రం కూడా బాగుంది. మీరు కూడా ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి.
ఇది మొన్న సిఐఐ ప్రెస్ మీట్లో చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల తర్వాత, అంటే సుమారు రెండు సంవత్సరాలు అయింది వీళ్ళు అధికారంలోకి వచ్చాక, విశాఖ స్టీల్ ప్లాంట్ గురించి ఎలిఫెంట్ వైట్ ఎలిఫెంట్ థియరీ అని చెప్పి ఏ విధంగా మాట్లాడారో చూద్దాము. ఎన్నికల ముందు ఇదే చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడారు కూడా ఒకసారి చూద్దాం. ప్లీజ్ అమ్మా.
నేను అడుగుతున్నా, విశాఖపట్నం ఆత్మ నమ్మితే మీరు ఉపేక్షిస్తారా తమ్ముళ్ళు అని అడుగుతున్నా.
విశాఖపట్నం స్టీల్ సిటీని స్టోలన్ సిటీగా చేస్తే మీరు ఆమోదిస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా. అందరం కలిసి కాపాడుకుంటామా లేదా అని అడుగుతున్నా. ఇప్పుడు చెప్పండి, కాపాడుకుంటాం, కాపాడుకుంటాం, కలిసి పోరాడతాం, కలిసి పోరాడతాం, అందరం ఒకటవుతాం, సంఘటిత శక్తిగా తయారవుతాం. విశాఖపట్నం ఉక్కు అనేది మన ఆత్మ, విశాఖ ఉక్కు.
స్పష్టంగా ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు ఒకలాగా, ఎన్నికల తర్వాత ఒకలాగా, అంటే అప్పుడు ఓట్ల కోసం ఒకలాగా, ఇప్పుడేమో గెలిచిన తర్వాత ముఖ్యమంత్రిగా మాట్లాడినప్పుడు ఒకలాగా, ఒక ద్వంద్వ వైఖరి అనేది కనపడుతూ ఉంది. అలాగే విశాఖ స్టీల్ ప్లాంట్కి చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా వెన్నుపోటు పొడుస్తున్నారు, విశాఖ స్టీల్ ప్లాంట్కి ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారు ఉరేస్తున్నారు అనేది మనకు స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఎందుకంటే మనం ఈ రెండిట్లో మనం చూసాము, వారు ఏం మాట్లాడుతూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఒక విలేకరన్న ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ గురించి ఏంటని చెప్పి మీ స్టాండ్ ఏంటని వారి మాటల్లో చంద్రబాబు నాయుడు గారిని అడిగితే ఆ విలేకరిని నీ చెవులో చెప్పాలా, మీ ఇంటికి వచ్చి చెప్పాలా, ఇంట్లో కూర్చొని వీళ్ళు తిని పడుకుంటే సరిపోద్దా అని కార్మికుల్ని ఎంత చిన్న చూపు చేసి కార్మికుల్ని ఏ విధంగా అవమానించారు. అలాగే ఆ ప్రశ్న అడిగినటువంటి విలేకరిని బెదరగొడుతూ అతన్ని ఒక రకంగా అసలు ఈ ప్రశ్న అడగడం ఏంటి అన్నట్టుగా, నా ఇష్టం అన్నట్టుగా ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారు మరి మాట్లాడారో మనకు అర్థమవుతా ఉంది. అంటే దీన్ని బట్టే మనకు స్పష్టంగా అర్థమవుతుంది, ఓట్ల కోసమేమో ఎంతవరకైనా పోరాడతాము, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని చెప్పి ఆయనే చెప్తున్నాడు ప్రజలతో, దీని ప్రైవేటీకరణకు వ్యతిరేకమని మాట్లాడాడు. ఇప్పుడు వచ్చేసి మరొక వైట్ ఎలిఫెంట్ థియరీ అని చెప్పేసి మళ్ళీ దాన్ని ప్రైవేటైజేషనే తన అభిప్రాయంగా ఒక థియరీని తీసుకొచ్చి దాన్ని ఈ విధంగా ఈ విధంగా మాట్లాడుతూ ఇవే ఆయుధాలు కేంద్రానికి అందిస్తున్నాడు. అంటే చంద్రబాబు నాయుడు గారే ఈ విశాఖ స్టీల్ ప్లాంట్కి ఉరేస్తూ మరి ఆ ఉరితాడిని ఆయుధంగా ఆ కేంద్ర వాళ్ళు కేంద్ర ప్రభుత్వానికి అందజేస్తూ ఇక మీరు లాగండి చచ్చిపోద్ది ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ అని చెప్పకనే చెప్తా ఉన్నాడు. అదే ఈ వైట్ ఎలిఫెంట్ థియరీగా మనకు అర్థమవుతా ఉంది. మీరు చూసినట్టయితే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై ఒకటిలో నరేంద్ర మోడీ గారికి ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ పట్ల మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న చిత్తశుద్ధి మీకు చెప్తాను. జగన్మోహన్ రెడ్డి గారు నరేంద్ర మోడీ గారికి లేఖ రాసి, ఈ లేఖలో స్పష్టంగా వారు ఏమన్నారంటే, ప్రైవేటుకు వద్దు, విశాఖ ఉక్కుపై ప్రధాని మోదీకి నాటి సీఎం జగన్మోహన్ రెడ్డి గారి లేఖ. రాష్ట్రానికే అది ఆభరణం, దాన్ని కాపాడుకుంటాం. సంస్థ పునరుద్ధరణకు ప్రత్యామ్నాయ మార్గాలు చూడాలి. కేంద్రంతో కలిసి పనిచేయడానికి మా ప్రభుత్వం సిద్ధంగా ఉంది. దీర్ఘకాలం పోరాడి సాధించుకున్న ప్లాంటు ఇది. రెండు వేల రెండు నుంచి రెండు వేల పదిహేను వరకు సంస్థ లాభాల్లోనే ఉంది. సొంత గన్ను లేకపోవడం, వ్యయం పెరగడంతో లాభాలు తగ్గాయి. పెట్టుబడులు ఉపసంహరణ కన్నా అండగా ఉండి చేయూతనివ్వండి. ప్లాంట్ తప్పకుండా లాభాల బాట పడుతుంది. సొంత గనులు కేటాయిస్తే ఉత్పత్తి వ్యయం తగ్గుతుంది. రుణాలను ఈక్విటీలుగా మారిస్తే వడ్డీ భారం ఉండదు అని చెప్పి ఇలాంటి కీలకమైనటువంటి అంశాలన్నీ కూడా మరి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు ప్రధానమంత్రి మోడీ గారికి ఈ లేఖ రాసి, ఇంకా మేము మేము ఏదన్నా కొన్ని అంశాల్లో సపోర్ట్గా ఉన్నాము. అయినప్పటికీ కూడా ఈరోజు మీరు పొత్తులో ఉండి పొత్తులో ఉండి కూడా ఈరోజు మీరు కేంద్రానికి ఏం సంకేతాలు పంపిస్తున్నారు? విశాఖ స్టీల్ ప్లాంట్ని ఈరోజు చంపే ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. అదే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఒక దమ్మున్న నాయకుడు, ఒక చిత్తశుద్ధి ఉన్నటువంటి నాయకుడు, ఆంధ్రుల హక్కు ఆంధ్రుల ఊపిరిగా ఉన్నటువంటి ఈ విశాఖ ఉక్కుని కాపాడుకుందాం, ఈ స్టీల్ ప్లాంట్ ప్రాజెక్ట్ని కాపాడుకుందామని అన్ని విధాలుగా ప్రయత్నం చేసి పలుసార్లు దీని గురించి ఫాలో అప్ చేస్తానే ఉన్నారు. అలాగే అంతేకాదు, ఈ లేఖనే కాదు, ప్రధాని మోడీ గారు వచ్చినప్పుడు విశాఖలో జరిగినటువంటి ఒక సభలో కూడా ఈ ఈ వైజాగ్ స్టీల్ ప్లాంట్ని ప్రైవేట్ ప్రైవేటీకరించొద్దని, ఆ విషయంలో తన తన యొక్క రిక్వెస్ట్ని సానుకూలంగా స్పందించాలని కోరారు. అలాగే తమకు రాష్ట్ర ప్రయోజనాలే ముఖ్యమని జగన్మోహన్ రెడ్డి గారు ఆ సభలో కూడా చెప్పడం జరిగింది. ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు సభలో కావచ్చు, అలాగే లెటర్లో కావచ్చు, పలుసార్లు ఫాలోఅప్ చేయడంలో కావచ్చు, నిజంగా విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రాజెక్ట్కి న్యాయం చేయాలి, అక్కడున్నటువంటి కార్మికులకు న్యాయం చేయాలి. మీరల్లా చేయాల్సిందల్లా ఒక ఒక సొంత క్యాప్టివ్ ఐరన్ ఓర్ మైన్ మాకు ఇవ్వండి, సొంత మైన్ ఇవ్వండి, దానివల్ల ఇది బాగుపడుతుంది అని చెప్పి కూడా రాసినటువంటి పరిస్థితులు మనం చూసాము. ఇది మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి విశాఖ స్టీల్ ప్లాంట్ యొక్క ప్రాజెక్ట్ పట్ల, అక్కడ ఉన్నటువంటి కార్మికుల పట్ల, సమస్యల పట్ల దాన్ని ఎట్టికేలకు కూడా చక్కగా ప్రభుత్వం సపోర్ట్ చేస్తూ నడిపించుకోవాలనేటువంటి ఒక ఉద్దేశంతో మరి ఇచ్చినట్టు చేసినటువంటి ప్రయత్నాలు. మరి ఈ రోజున చూస్తే చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడుతున్నారు ఏంటో మనకు అర్థమవుతోంది. ఇందాక చెప్పినట్టుగా ప్రతి దాంట్లో కూడా ప్రైవేటైజేషన్ అనేది చూస్తారు. అసలు ప్రభుత్వం అంటే ఏంటండి? ఏ ప్రభుత్వం అయినా ఆ యొక్క ఆ ప్రభుత్వం యొక్క బాధ్యత విద్య కావచ్చు, వైద్యం కావచ్చు, ప్రాజెక్టులు కావచ్చు, రైతులు రైతులకు సంబంధించినటువంటి రైతాంగానికి సంబంధించినటువంటి సమస్యలు కావచ్చు, అవన్నీ ప్రజలకు నచ్చినట్టుగా ప్రజలకు కావాల్సిన విధంగా అందించేటువంటి అడ్మినిస్ట్రేషన్నే ఆ యొక్క ప్రభుత్వం యొక్క బాధ్యత. అది ఎవరైనా ముఖ్యమంత్రి ఉండని. మరి ఈ రోజున మరి చంద్రబాబు నాయుడు గారు మీరు చూసినట్టయితే విద్యారంగం చూసాము. ఈరోజు ఏమవుతుంది, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు నాడు నేడు అని చెప్పి మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేసి ప్రొవైడ్ చేసి గోరు ముద్ద అని తీసుకొచ్చి ఒక చక్కటి అంబియన్స్ క్రియేట్ చేసి పిల్లలకి ఇంగ్లీష్ మీడియాన్ని ఇంట్రడ్యూస్ చేసి చక్కటి స్టాండర్డ్స్ని పెంచి చక్కగా స్కూల్లో స్కూల్లో చదువుల గురించి అమ్మఒడి లాంటివి తీసుకొచ్చి పథకాలు తీసుకొచ్చి ఈరోజు స్కూల్ వ్యవస్థని విద్యా వ్యవస్థని స్ట్రెంగ్తన్ చేసి ముందుకు వెళ్తే, మరి ఈ విద్యను నీరుగాస్తూ ఎంతసేపు కూడా ఈ రోజున ప్రభుత్వ బళ్ళని పక్కన పెట్టి ప్రైవేట్ కాలేజీలు, ప్రైవేట్ స్కూళ్ళు వాటిని పోషించేటువంటి పరిస్థితి చంద్రబాబు నాయుడు గారు చేస్తూ ఉన్నారు. అలాగే వైద్యం విషయం చూద్దాము. ఈరోజు వైద్యం విషయానికి వస్తే ఈరోజు చదువుకుంటూ వచ్చాను ఇక్కడ పేపర్లో, నెల్లూరులో ఒక ఇన్సిడెంట్, ఆ హాస్పిటల్కి వెళ్తే డ్యూటీ డాక్టర్ లేరంట. ఆ వెంటనే వన్ జీరో ఎయిట్కి ఫోన్ చేస్తే వన్ జీరో ఎయిట్ కూడా ఒకటి వస్తుందన్నారు, ఒకటి రాదని చెప్పారు, అది కూడా రాలేదు. వాళ్ళు ఏదో ప్రైవేట్ వెహికల్లో బయలుదేరేసరికి ఒక వ్యక్తి యాభై ఐదు సంవత్సరాలు ఉన్నట్టున్నాడు, ఆయన మారుబోయిన వెంకటరామయ్య అనే అతను అని చనిపోయాడు. వైద్యం విషయంలో కూడా ఇంతే నిర్లక్ష్యము. ఇక ఏంటంటే మెడికల్ కాలేజ్ ప్రైవేటైజేషను, ఏదైనా కూడా ప్రైవేటైజేషన్ అంటే ప్రభుత్వ ఆస్తిగా ఉన్నటువంటి అన్నీ కూడా ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చి ప్రైవేట్ ప్రైవేట్ వ్యవస్థను పోషించాలి, సొమ్ము చేసుకోవాలనేటువంటి ఉద్దేశంలో. ఇక ప్రాజెక్టుల విషయానికి వస్తే చూస్తూ ఉన్నాం, ఈ విశాఖ స్టీల్ ప్లాంటే, దీన్ని ప్రైవేట్ పరం చేయాలి, ప్రైవేటైజేషన్ చేయాలి, ఎందుకంటే ఇప్పుడు ఇవన్నీ భారం అవుతుందని చెప్పి ఈ కథలన్నీ చెప్పుకుంటూ మరి వస్తున్నటువంటి పరిస్థితి. ఇక కొత్త ప్రాజెక్టులు ఏమైనా తేవాలన్నా కూడా మనకి మరి మాట్లాడుతూ ఉన్నారు, ఒక పదమూడు లక్షల కోట్లు అని అంటున్నారు, అరవై వేలు ఉద్యోగాలు వస్తాయి రాబోతున్నాయి అంటారు, కానీ అవి ఎప్పుడు వస్తున్నాయి, వచ్చాయా, ఎన్ని వచ్చాయి, ఏం చేస్తున్నారు, వాటి మీద క్లారిటీ ఉండదు. రాబోతున్నాయి, వస్తున్నాయి అని చెప్పి దాని మీద ప్రొజెక్షన్స్, ఎలివేషన్స్ తప్పితే వాస్తవానికి ఎంత కమెంట్స్ అవుతుంది ఏందనే దాని మీద ఒక క్లారిటీ ఉండదు. ఇక రైతన్నల కష్టాలు అయితే వర్ణాతీతం. రైతు భరోసా కేంద్రాలు పనిచేయవు, రైతుకు పెట్టుబడి సాయం ఉండదు. అలాగే రైతుకు సంబంధించి యూరియా గురించి కావచ్చు, ఎరువుల గురించి కావచ్చు, ఆ కొరత గురించి పట్టించుకునే వాళ్ళు లేరు. ఇక రైతన్న సంతోషానికే దూరం అయ్యాడు చంద్రబాబు నాయుడు గారు వచ్చాక. అదే మన జగనన్న హయాంలో రైతన్న చాలా సంతోషంగా ఉండేవాళ్ళు. ఈరోజు రైతులకు రోడెక్కాల్సినటువంటి పరిస్థితి చంద్రబాబు నాయుడు గారు వచ్చాక ఏర్పడినటువంటి పరిస్థితి. కాబట్టి ఇవన్నీ గాలికి వదిలేసి ప్రభుత్వంగా తము చేయాల్సినటువంటి బాధ్యతని, ఆ బాధ్యతగా ఆ ముఖ్యమంత్రిగా ఆలోచించినటువంటి ఆలోచనని చంద్రబాబు నాయుడు గారు పక్కన పెట్టి అన్నీ కూడా ప్రైవేటైజేషన్ అని చెప్పి తను నమ్ముకున్నటువంటి ఫార్ములా, తను నమ్ముకున్నటువంటి ఫిలాసఫీయే ధ్యేయంగా తన నైజాంనే కంటిన్యూ చేస్తూ మరి ముందుకు వెళుతున్నటువంటి తీరు రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు.
అందుకే చెప్తా ఉన్నాము మేము, ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అనేది దాంట్లో భాగంగా సంస్థను ముక్కలు చేస్తున్నారు ఈ చంద్రబాబు నాయుడు గారు వచ్చాక. మరి ప్లాంట్లో ఇప్పటికే ముప్పై రెండు విభాగాలు కూడా ప్రైవేట్ పరం చేశారు. సంస్థలో కొత్త ఉద్యోగాల భర్తీ లేదు. స్టీల్ ప్లాంట్ భూములు ఇచ్చిన ఎనిమిది వేల మంది వాళ్ళకు కూడా ఉద్యోగాల కోసం గత నలభై ఏళ్లుగా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరోవైపు స్టీల్ ప్లాంట్ కార్మికుల యాజమాన్యం జీతాలు కూడా బకాయి పడినటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి టీడీపీ కూటమి వైఖరితో ప్రత్యక్షంగా దాదాపు ఇరవై వేల మంది రెగ్యులరు కాంట్రాక్ట్ ఉద్యోగులకు అన్యాయం జరుగుతుండగా పరోక్షంగా లక్షలాది మందిపై ఈ ప్రభావం చూపుతుంది. కేంద్రంతో కుమ్మక్కై ఆంధ్ర హక్కు అయినటువంటి విశాఖ ఉక్కును కళ్ళెదుటే ఉరితీస్తున్నారు. ఇప్పటికే నేను చెప్పాను ఇందాక, ముప్పై రెండు మంది ప్రాణ త్యాగాలతో మరి ఏర్పడినటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్ ఇకనైనా ఈ టీడీపీ కూటమి ప్రభుత్వం మరి తమ వైఖరి మార్చుకొని ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ని కాపాడాలని మేమంతా కూడా డిమాండ్ చేస్తా ఉన్నాము. చంద్రబాబు